ఓం నమో నారాయణ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 18, 19 తేదీల్లో ఏం జరగబోతుంది, అలాగే వీరికి కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా లాభాలు రాబోతున్నాయి. అవి ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి, పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నక్షత్రం కలిసి వచ్చినట్లయితే మధ్యాహ్నం 3:30 వరకు ఏ ప్రయాణం చేసినా ఏ పని చేసినా కొన్ని కలిసి రాకపోవడంతో శనివారం మధ్యాహ్నం 3:30 తర్వాత ఉత్తరా నక్షత్రం ఉంటుంది కాబట్టి మీకు ఉత్పాదకత అంటారు. దాని వలన ఆర్థిక నష్టం కలుగుతుంది. అలాగే లంబయోగం, ఉత్పాదకత రెండు మీకు ఈ రోజున కలిసి రాకపోవడంతో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రెండు యోగాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు పంచదార, నెయ్యి, చక్కెర మూడు కలిపి నోట్లో వేసుకొని వెళ్ళడం వలన మీకు మంచి జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారికి అక్టోబర్ 19వ తేదీన అవమానం, భంగం కలుగుతుంది. వ్యాపారంలోనైనా వృత్తిపరమైన వీరికి సాధారణ ఫలితాలు వస్తాయి. లాభాలు లేకున్నా నష్టాలు లేకుండా ఉంటుంది. సింహరాశి వారికి ధనత్రయోదశి నాడు సాయంత్రం యమదీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈరోజు ధన్వంతరి జయంతిగా పాలసముద్రం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజుగా చెప్తారు. అందుకని లక్ష్మీదేవి ఆవిర్భావానికి చిహ్నంగా వెండి, బంగారం మొదలగు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారికి ధనత్రయోదశి రోజు సాయంత్రం దీపం వెలిగించండి. ఆత్మవిశ్వాసం, బలం పెరుగుతుంది. అలాగే ఏవైనా గండాలు ఉన్నట్లయితే వాటిని తొలగించబడతాయి. సింహరాశి వారు ధనత్రయోదశి రోజున సాయంత్రం పూజ చేసుకోండి, లేదా మరునాడు లక్ష్మీదేవికి డబ్బుతో, సంపాదనతో సంతోషంగా ఉండాలని పూజ చేసుకోండి. సంపదతో సంతోషంగా ఉంటారని నమ్మకం. ఆ రోజు మీతో పాటు మీ స్నేహితులు, బంధువులు కూడా లక్ష్మీ అనుగ్రహం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే మన ధనత్రయోదశి నాడు మీ స్నేహితులకు, బంధువులకు మంచి జరగాలని యమద్వీపం వెలిగించండి. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. అలాగే అక్టోబర్ 19వ తేదీన సింహరాశి వారు జన్మించినట్లయితే వృత్తిలో విజయం మరియు ఆర్థిక భద్రత ఉండవచ్చు. సింహరాశి వారికి అక్టోబర్ నెలలో కూడా అవకాశాలు, ముఖ్యంగా ప్రేమ మరియు వృత్తి ఏ రంగంలో అభివృద్ధి అయినా ఉండవచ్చు. ఈ రోజున సింహరాశి వారికి ప్రేమ, వృత్తి రంగాలలో అభివృద్ధి కనిపిస్తుంది. దానివలన మీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వలన మీ ప్రేమ విజయవంతంగా కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఈ రోజున సింహరాశి వారికి చాలా బాగుంటుంది. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రోజున కెరీర్, ఆర్థికంగా, ప్రేమ విషయాలలో ఎలా ఉంటుందో చూద్దాం. ఈరోజు ఉదయం 9 గంటల నుండే ఈ రాశి వారికి ఉత్సాహంతో శక్తి నిండి ఉంటుంది. మీ ఆలోచనలు సృజనాత్మకత బలంగా ఉంటుంది. కొత్త ఆలోచనలను పంచుకోవడం సులభం అవుతుంది. చిన్నపాటి రిస్కులు తీసుకోవడం వలన పనిలో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీ పట్ల, ఇతరుల పట్ల దయా, అవగాహనను కొనసాగించండి. కొత్త విషయాలలో ప్రయత్నించండి. ప్రతిభను చూపించడానికి మీ ధైర్యం మీకు సహాయపడుతుంది. అదేవిధంగా మీ ఆలోచనలను పరిశుభ్రంగా, సరళంగా వివరించడం ద్వారా టీంలో పనిచేయడం మరింత మెరుగ్గా ఉంటుంది. ఖర్చులకు తొందరపడకుండా ఉండండి. ఈ రోజున ప్రేమలో ఆనందంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తికి ప్రేమ, శ్రద్ధ ఇవ్వడం, చిన్న పనులకు కూడా మీకు సమాధానం పొందుతారు. అదేవిధంగా ఒంటరి వ్యక్తులు స్నేహితులతో లేదా సామాజిక కార్యక్రమాలలో ఒక ప్రత్యేక వ్యక్తిని కలవచ్చు. మీ వ్యవహారాలలో మర్యాదగా, ఓపిక ఉండండి. అదేవిధంగా పెద్ద వాగ్దానాలు చేయవద్దు. నిజాయితీగా నిలకడ, ఉనికిపై దృష్టి కేంద్రీకరించండి. మీ అవసరాలను కమ్యూనికేట్ చేయండి, కానీ మొదట వినడం చాలా ముఖ్యం. నవ్వులు, పొగడ్తలు, చిన్న హావభావాలు సంబంధాలను బలోపేతం చేస్తాయి. ప్రేమ క్రమేపీ పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారి జీవితం ఆనందంగా గడుస్తుంది. ఏ పని చేసినా పనిలో ఆత్మవిశ్వాసం, సృజనాత్మక కనిపిస్తుంది. ఉదాహరణకు మీ ఆలోచనలను ప్రజెంట్ చేయండి. టీంకు సహాయపడడం ద్వారా మీ కృషిని ప్రతి ఒక్కరికి చూపించవచ్చు. తొందరపడి వ్యవహరించవద్దు. అవసరమైన సందేశాలను రెండుసార్లు చెక్ చేయండి. ఒకవేళ మీరు ఒక కొత్త ఉద్యోగం లేదా బాధ్యతను చేపట్టాలని అనుకున్నట్లయితే అది టీంకి ఏ విధంగా ప్రయోజకరణం అవుతుందో తెలుసుకొని ముందడుగు వేయండి. అలాగే పెద్ద ఆర్థిక పెట్టుబడులు లేదా కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించండి. తొందరపాటు వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలలో శ్రద్ధ వహించండి. ఆఫీస్లో మీ ప్రతిభను నిరూపించడానికి ఆనందంగా కష్టపడాలి.
ఈరోజు మీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. సహోద్యోగుల నుండి ఆశించిన సహాయం అందవచ్చు. ఆర్థికంగా సాధారణంగా ఉన్నా కూడా సాయంత్రం ధ్యానం లేదా విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కొత్త వ్యక్తులతో లావాదేవీలు జరిగేటప్పుడు లేదా నమ్మకం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రహస్య విషయాలు బయటకి రాకుండా చూసుకోండి. ఆరోగ్యం బాగుంటుంది. అదేవిధంగా ఈ సింహరాశి వారికి ఎలాంటి సమస్యలు ఉండవు. ఆధ్యాత్మిక చింతను మీకు శాంతిస్తుంది. పాత మిత్రులను కలుసుకునే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ఈ రోజున ఏది అనుకున్నా పని పూర్తి అవుతుంది. ఆలస్యమైనా సరే మీరు అనుకున్న దానికి రీచ్ అవుతారు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శ్రద్ధగా చదువుతారు. దానితో పాటు మంచి ఫలితాలను తెస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు 9 గంటల తర్వాత తోటివారి సహాయంతో ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉత్సాహమిచ్చే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక శుభవార్త కూడా వినబోతున్నారు. ఆ శుభవార్త కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. ఈ 2 రోజుల్లో లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు లక్ష్మీ కటాక్షం పొందుతారు. అలాగే ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం దిశగా సాగుతుంది. వ్యాపార ఆర్థిక విషయాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. చిత్త సౌఖ్యం లభిస్తుంది. మీ ఇష్టమైన దైవస్తోత్రాన్ని పారాయణం చేయండి. మీకు మేలు కలుగుతుంది.